Hi friends, welcome to U F J channel. Friends, ఎవరైతే అగ్నివీర్ ఆర్మీకి సంబంధించిన దానికి అప్లికేషన్ చేయడానికి రెడీగా ఉన్నారో మీకైతే ఇప్పుడు నేను చెప్పే వీడియో అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ అదేవిధంగా మన యొక్క యూఎఫ్జే యాప్లో లాస్ట్ టైం అయితే అగ్నివీర్ సంబంధించినటువంటిది బెస్ట్ రిజల్ట్ అయితే తీసుకురావడం జరిగింది. అండ్ ఏపీ తెలంగాణలో టాప్ రిజల్ట్ అని చెప్పుకోవచ్చు ఆన్లైన్ పరంగా. సో అందులో భాగంగానే మళ్ళీ ఈసారి కూడా మనం ఎక్కువగా ఎఫర్ట్స్ పెడితే అయితే మన యొక్క కోచింగ్ అయితే మనం అయితే కంటిన్యూ అయితే చేస్తున్నాం. ఇంకా ఎవరైనా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే ఖచ్చితంగా యూఎఫ్జే యాప్తో స్టార్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు సిన్సియర్గా ప్రిపేర్ అయితే ఈజీగా గెటిన్ కావడానికి ఛాన్సెస్ అయితే ఉంది. And army G D, technical, clerk, nursing, tradesmen వీటన్నిటికి సంబంధించినటువంటిది త్రీ మంత్స్కి జస్ట్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే ఉండడం జరిగింది. వీటిలో మీకు చాప్టర్ వైజ్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, స్టడీ మెటీరియల్స్, ప్రీవియస్ పేపర్స్, వాటికి ఎక్స్ప్లెనేషన్ అండ్ అదేవిధంగా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఎలా చదవాలి ఏంటి అనేది ప్రతిదీ కూడా మేమే గైడ్ చేస్తాం. ఇక రికార్డెడ్ అండ్ లైవ్ రెండు సెషన్స్ కూడా మీకైతే ఉంటాయి. మేము ఎప్పటికీ కూడా మీకు టచ్లోనే ఉంటాం. మీకు ప్రతిదీ కూడా గైడ్ చేస్తూ మిమ్మల్ని ముందుకు సాగిస్తాం. మీరైతే హార్డ్ వర్క్ చేస్తూ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. కోర్స్ అయితే తీసుకొని ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తే మాక్సిమం మనం సబ్జెక్ట్ అనేది గెయిన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. One month before, two months before కాకుండా జస్ట్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. మనకి ఫిబ్రవరి ఎయిట్ నుండి అప్లికేషన్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి మనకి అప్డేట్ వచ్చింది కాబట్టి మనము ఇప్పటి నుంచి స్టార్ట్ చేయడమే బెటర్. ఇక వెళ్తే మనం అప్లికేషన్ చేసుకోవడానికి మనకైతే కొన్ని డాక్యుమెంట్స్ అయితే కావాలి. మరి ఆ డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానితో పాటుగా డిజీ లాకర్ అకౌంట్ అయితే మనం ఓపెన్ చేసుకోవాలి. ఆ డిజీ లాకర్ అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలని కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అండ్ మ్యాక్సిమం ఇప్పుడు ఈ డిజీ లాకర్ ఓపెన్ చేయాలంటే మీకు కావాల్సిన ఏదేంటో చెప్తాను, ఒకసారి చూడండి. మీకు ఆధార్ కార్డు ఉండాలి, దానికి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ కార్డులో ఉన్న డీటెయిల్స్ అన్ని కూడా టెన్త్ మెమోలో ఎలా ఉన్నాయో యాజ్ it is అలానే ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా లేకపోతే మీరు ఏం చేయాలి అంటే మీ టెన్త్ మెమోలో ఎలా అయితే ఉన్నాయో డీటెయిల్స్, మీ నేమ్ కానీ ఫాదర్ నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ప్రతి లెటర్ అండ్ స్పేస్తో సహా కూడా మీరు మీ యొక్క ఆధార్లో ఖచ్చితంగా మీరు అప్డేట్ చేయించుకోవాలి. అలా లేకపోతే అండ్ దానితో పాటుగా మీరు ప్రస్తుతం వాడేటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి లింకప్ అయితే చేయాల్సి ఉంటుంది. గతంలో అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకు కూడా ఇవైతే క్లారిటీగా అయితే ఉండాలి మీకు, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనితో పాటుగా మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ కానీ రిజిస్టర్ చేసుకోవడానికి కూడా మనకి టెన్త్ ఒరిజినల్ మెమో అయితే కావాల్సి ఉంటుంది. టెన్త్ ఒరిజినల్ మెమో ఉంటే అది స్కాన్ చేసి అప్లోడ్ చేయడానికి. దానితో పాటుగా మన యొక్క సిగ్నేచర్ అయితే కావాల్సి ఉంటుంది. మీరు స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు, ఫుల్ డీటెయిల్గా అయితే మెన్షన్ చేస్తున్నాను. ఒకసారి మన అప్లికేషన్ చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా చూడండి, ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. ఆధార్ కార్డ్ అయితే కావాలి, అది మొబైల్ నెంబర్తో లింక్ అయి ఉండాలి. అండ్ టెన్త్ మెమో కూడా కావాలి. అండ్ అదేవిధంగా సైన్ అయితే కావాల్సి ఉంటుంది. అది మీకు ఫైవ్ కేబీ నుండి టెన్ కేబీ మిడిల్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు, పెద్దగా ఏమీ ఎక్కువగా సైజ్తో పెట్టకూడదు. అండ్ లేటెస్ట్ పాస్పోర్ట్ అయితే పెట్టాలి, ఇది ఫైవ్ కేబీ నుండి ట్వంటీ కేబీ మిడిల్ అయితే ఉండాలి. అండ్ పాస్పోర్ట్ అనేది లేటెస్ట్దే ఉండాలి, ఎట్టి పరిస్థితులలో ఓల్డ్ది ఎక్కడిదో పెట్టేది బ్లర్గా ఉండడం, అట్లా మరకలుగా ఉండడం అటువంటివి పెట్టకూడదు. అండ్ క్యాప్స్ కానీ బియర్డ్ కానీ అండ్ తర్వాత ఇది మన స్పెక్స్ కానీ హుడీస్ ద్వారా వేసుకునే కానీ ఇలాంటిది ఇంకొకటి క్లియర్గా నీట్గా ఉండాలన్నట్టు ఫోటో అది గమనించండి. మళ్ళీ తర్వాత మీకు ప్రాబ్లం కాకుండా ఉంటుంది. అండ్ దీనితో పాటుగా మీరు ఖచ్చితంగా ఇంకా అప్లికేషన్ చేసుకోవడానికి ఏదైతే మెయిల్ ఐడి అయితే కావాలో అది ప్రెసెంట్ అయితే రన్నింగ్ లో ఉన్నటువంటి మెయిల్ ఐడి అయితే కావాల్సి ఉంటుంది. రిజిస్టర్ చేసుకోవడానికి, అప్లికేషన్ చేసుకోవడానికి కూడా ఇవి అడుగుతుంది. మనకి క్యాష్ కానీ ఇవన్నీ కూడా మనకి ఎక్కడ అప్లోడ్ చేయమని చెప్పదు, ఎందుకంటే ఇక్కడ రిలాక్సేషన్, రిజర్వేషన్ అటువంటిది ఏమీ లేదు కాబట్టి. ఇక వెళ్తే మీరు ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి ఖచ్చితంగా. అలా రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత మీరు అప్లికేషన్ చేసుకోవడానికంటే ముందే మీరు అయితే రిజిస్టర్ అయితే చేసుకోవచ్చు ఇండియన్ ఆర్మీలోనే. రిజిస్టర్ చేసుకొని రెడీగా ఉంటే మనమైతే వెంటనే అప్లికేషన్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అప్లికేషన్ రాగానే. సో ఇంకా ఎవరైనా కానీ లాస్ట్ టైం రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి, ఇంత ముందుకు రిక్రూట్మెంట్ ర్యాలీస్కి అటెంప్ట్ చేసిన వాళ్ళకి వీళ్ళకి ఏంటంటే ఆల్రెడీ చేసుకొని ఉంటారు. మీ మొబైల్ నెంబర్ అండ్ విధంగా లాగిన్ ఐడి పాస్వర్డ్ ఉంటుంది కదా, అది అనేది మీ దగ్గర ఉండాలి. లేకపోతే ఫర్గెట్ చేయండి, వాటికి మెయిల్స్ వెళ్ళిపోతాయి, అక్కడి నుంచి చూసుకోవచ్చు. అండ్ ఇంకో మంచి ఆప్షన్ ఏంటి అని అంటే ఇక్కడ జాయిన్ ఇండియన్ ఆర్మీలో ఈ మధ్య తీసుకొచ్చినటువంటి కొత్త ఆప్షన్ ఏంటి అని అంటే మనకేమైనా డౌట్స్ ఉంటే వీళ్ళు ఇక్కడ మీరు ఇక్కడ ఓపెన్ చేసినట్లయితే స్క్రీన్ పైన కూడా చూసుకోండి, ఇక్కడ లోగో పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మీరు అగ్నివీర్కి అప్లై చేద్దాం అనుకుంటున్నారా, రెగ్యులర్ కేటగిరీ అంటే మనకి ఇప్పుడు నేను అగ్నివీర్ పైన క్లిక్ చేస్తాను అనుకుంటే నాకు ఇక్కడ అప్లికేషన్ చేయాలనుకుంటున్నారా, date of birth, eligibility criteria కావాలా, మీకు సెలక్షన్ ప్రొసీజర్ కావాలా ఏంటి అనేది అక్కడ ఆప్షన్స్ అయితే చూపిస్తుంది అనమాట. సో ఇదేంటంటే చాట్ ఆప్షన్ అనమాట. సో మెటా చాట్ అనేది వీళ్ళైతే తీసుకురావడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే మనకి ఏమైనా డౌట్స్ ఉంటే అదే మనకైతే రిప్లై అయితే ఇస్తుంటది అన్నట్టు. కాబట్టి మంచి ఆప్షన్ ఇది. ఏమైనా డౌట్స్ ఉంటే ఇలా అయితే ట్రై చేయండి. అండ్ ఇలా చేయడం ద్వారా మీ ఎలిజిబిలిటీ కానీ ఇంకేమైనా డైరెక్ట్గా మనకి చూపిస్తుంది అనమాట. అంటే ఇప్పుడు నేను ఎందుకు చెప్పాను ఇదంటే మీరు ఫర్గెట్ చేసినప్పుడు మీకు తెలియకపోతే వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేయండి ఏంటి, ఒకవేళ మొబైల్ నెంబర్ రిజిస్టర్ ఐడి తెలియకపోతే దానిపైన క్లిక్ చేస్తే దాని రిలేటెడ్ మ్యాటర్ వస్తుంది, వాళ్ళు కాంటాక్ట్ కామంటారు, ఆ మెయిల్ ఐడికి కాంటాక్ట్ అయితే సరిపోతుంది అన్నట్టు. సో కాబట్టి ఈ ఒక ఆప్షన్ అయితే చూడండి. అంటే last time before last time application చేసిన వాళ్ళు మీకు తెలియకపోతే మనకు ఈ విధంగా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇప్పుడు లాగిన్ అయ్యేటప్పుడు మీ డీటెయిల్స్ ఏదైతే ఇస్తారో అక్కడ డిజీ లాకర్ అకౌంట్కి పర్మిషన్ అనేది ఎలో చేయమంటుంది. ఎలో కాకుండా డిలే చేశారనుకోండి మీకు తర్వాత మళ్ళీ చాలాసేపటి వరకు అది రాదన్నట్టు. ఎలో చేస్తే మీకు ఫర్దర్గా ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఉదయ్ అంటే మనకి ఏదైతే ఆధార్ మనకి ఉంటుంది కదా, సో మెయిన్ సైట్ అక్కడి నుంచి మనకు సెండ్ చేస్తారు అన్నట్టు. అది ఎంటర్ చేశాక డిఫాల్ట్ గా మన డీటెయిల్స్ అన్ని కూడా కొన్ని ఆటోమేటిక్ అక్కడే వస్తాయి. మన నేమ్ కానీ ఫాదర్ నేమ్ కానీ, అంటే మనకి కేర్ ఆఫ్ అడ్రస్ ఉంటుంది కదా, అందులో మన నేమ్ ఏది ఉంటుంది, ఇప్పుడు మనం ఉంటే మన ఫాదర్ నేమ్ ఉండి తర్వాత అడ్రస్ ఉంటుంది. సో అలా కొన్ని డీటెయిల్స్ వస్తాయి అన్నట్టు. రిమైనింగ్ ఎంటర్ చేసే డీటెయిల్స్ అన్ని కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. డిజీ లాకర్లో అకౌంట్ చేసే ఆ అకౌంట్లో ఎంటర్ చేసే డీటెయిల్స్ అన్ని కూడా ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు అయితే చూసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను స్క్రీన్ పైన కూడా అయితే చేసి చూపించాను కదా, ఆల్రెడీ నేను ఇంతకుముందు చేశాను కాబట్టి you are already registered అని అయితే వస్తుంది. జస్ట్ నేను నా మెయిల్ ఐడి అండ్ పాస్వర్డ్ ఉంటుంది కదా, అది ఎంటర్ చేసి లాగిన్ అయిపోవడమే. సో ఇది మనకి రిజిస్టర్ చేసుకోవడమే డిజీ లాకర్ అకౌంట్లో. తర్వాత ప్రొసీజర్ అనేది అప్లికేషన్ చేసేటప్పుడు ప్రతిదీ అయితే మనం చూసుకోవాలన్నట్టు.
ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునేది. సో లాస్ట్ టైం అయితే చెప్పాను, మళ్ళీ ఇప్పుడు అప్లికేషన్ స్టార్ట్ అవగానే మళ్ళీ అయితే చెప్తుంటాను. ముందుగా మీరైతే ఇప్పుడు ఈ వీడియోలో మెయిన్గా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆధార్ అయితే కావాలి, అది మొబైల్ లింక్ ఉండాలి, ఆధార్ కార్డు లింక్ ఉండాలి, ఖచ్చితంగా ఆధార్ కార్డుకి మొబైల్ లింక్ ఉండాలి. టెన్త్ మెమోలు ఎలా ఉంటాయి, యాజ్ it is ఎలా ఉండాలి, ఫోటో కావాలి, సిగ్నేచర్ కావాలి, టెన్త్ మెమో జిరాక్స్ కావాలి. ఇన్ కేస్ మీరు ఐటీఐ బేస్తో చేస్తే ఐటీఐ కూడా కావాలి, ఇంటర్మీడియట్ బేస్తో చేస్తే ఇంటర్మీడియట్ ప్లస్ ఐటీఐ, ఇది మన టెన్త్ అంటే ఏదైతే హయ్యర్ ఎడ్యుకేషన్తో చేస్తే దాని కింద బేసిక్ది కూడా అయితే కావాల్సి ఉంటుంది అన్నట్టు మినిమంలో ఖచ్చితంగా కావాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ డిజీ లాకర్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకొని పెట్టుకోండి. కావాలనుకుంటే అప్పుడైనా చేసుకోవచ్చు, బట్ అప్పుడు సర్వర్ బిజీ వస్తుంది కాబట్టి ఇప్పుడు అయితే రెడీ చేసుకొని పెట్టుకుంటాం. అండ్ ఇప్పుడు మనకి యూఎఫ్జే యాప్లో కోర్స్ అయితే తీసుకోవడం మర్చిపోకండి. ఈ మంచి ప్రిపేర్ అవ్వండి, చాలా మంచి మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రైస్ అయితే తక్కువగా ఉంది. So okay, thank you friends, thank for watching, all the best.